గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలచారుభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాశుల వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతూ ఉంది, వారు ఈ మాసంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి పనులు చేయాలి అనే విషయాలను చర్చించుకుంటూ, దాంతోపాటు మనకు ఈ యొక్క సెప్టెంబర్ మాసం విశేషమైనటువంటి కొన్ని పండుగల గురించి కూడా చెప్పుకుందాం. సెప్టెంబర్ మాసంలో ముఖ్యంగా మనకు సెప్టెంబర్ ఏడవ తేదీ భారతదేశంలో కనిపిస్తున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు ఆదివారం రాత్రి ఏర్పడబోతూ ఉన్నది. తర్వాత ముఖ్యంగా సెప్టెంబర్ ఆరవ తేదీ మనకు భాద్రపద శుక్ల చతుర్దశి, మరి వినాయక నిమజ్జన ఉత్సవ కార్యక్రమం కూడా కనబడుతూ ఉంది. అదేవిధంగా మహాలయ పక్ష ఆరంభం కూడా భాద్రపద మాసంలోనే ప్రారంభం అవుతూ ఉంది. విశ్వకర్మ జయంతి ఈ మాసంలోనే ఉంటూ ఉంటుంది. ఇవన్నీ చూస్తున్నప్పుడు భాద్రపద మాసంలో ఎక్కువ శాతం మనకు మరి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని గమనించినప్పుడు చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో సింహరాశి జాతకులకు ఏ విధంగా ఉంది, వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని గమనించినప్పుడు మనకు ఈ సెప్టెంబర్ మాసంలో గ్రహస్థితిని సింహరాశి వారికి పరిశీలించినప్పుడు సూర్యుని యొక్క స్థానము ఒకటి రెండు స్థానాలలో, కుజుడు రెండు మూడు స్థానాలలో, బుధుడు ఒకటో స్థానంలో, తర్వాత రెండవ స్థానంలో, గురుగ్రహం పదకొండో స్థానంలో, శుక్రగ్రహం పన్నెండు ఒకటి స్థానాలలో, శనిగ్రహం అష్టమ స్థానంలో, రాహు కేతువులు ఏడు ఒకటి స్థానాలలో మనకు సెప్టెంబర్ మాసంలో గ్రహ సంచారం గురించి చెప్పుకోవచ్చు. అయితే వీరికి ఉన్నటువంటి గ్రహస్థితిని గమనించినప్పుడు అనుకూలమైనటువంటి గ్రహాలు కుజుడు పదిహేను రోజులు బాగా ఉంటాడు, తర్వాత బుధగ్రహం కూడా కొంతవరకు మధ్యమమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. కానీ అన్నిటికంటే ఎక్కువగా గురుగ్రహం యొక్క అనుకూల్యత వీరికి చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి అనుకున్నటువంటి పనులు ముందుకు రావడం, మీరు ఆశిస్తున్నటువంటి ఏవైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, ఉద్యోగ ప్రయత్నాలు కావచ్చు, విదేశీ యాన ప్రయత్నాలు కావచ్చు, లేదా మీ సంతానానికి వివాహ ప్రయత్నాలు కావచ్చు, అవి జరిగే అవకాశాలు ఉన్నాయి. సింహరాశి వారికి ముఖ్యంగా మీకు దైవ బలం కూడా తోడవుతూ ఉంటుంది. మొదలుపెట్టినటువంటి పనులు నిదానంగా చేస్తూ ఉంటారు. లక్ష్యాన్ని చేరే వరకు ఏకాగ్రతతో పనిచేయడం చాలా శ్రేయస్కరం. ఎందుకంటే మీలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని దెబ్బతీయడానికి మీ చుట్టూ ఉన్నటువంటి బంధువులు, శత్రువులు కూడా ప్రయత్నం చేస్తారు. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత సింహరాశి జాతకులకు ముఖ్యంగా ఈ చంద్రగ్రహణం అయితే ఉన్నదో మధ్యస్థమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉంది. కాబట్టి చంద్రగ్రహణం యొక్క దాన ప్రక్రియను చెయ్యండి. నదీ స్నానం అనేది వీళ్లకు శ్రేయస్కరంగా చెప్పబడుతూ ఉంటుంది. అన్నదానం అనేది కూడా తప్పకుండా చేస్తే వీరికి అనుకున్నటువంటి పనులు సిద్ధించే అవకాశాలు ఉన్నాయి. ఓం తత్సత్. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో మీనరాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉంది అనే విషయాన్ని తెలుసుకుంటే, మీనరాశి వారికి రవిగ్రహం ఈ మాసంలో సెప్టెంబర్ మాసంలో ఆరు ఏడు స్థానాలు సంచారం కనబడుతూ ఉంది. అంటే ఆరో స్థానంలో సూర్యుడు గమ సంచారం చేసినప్పుడు కొంతవరకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఎదురుకావు. ఎప్పుడైతే ఏడవ స్థానానికి వస్తూ ఉంటాడో కొంత అనారోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. తర్వాత కుజుడు ఏడు ఎనిమిది స్థానాలలో సంచారం చేస్తూ ఉన్నాడు. కుజగ్రహ సంచారం కూడా వీరికి అనుకూలంగా లేదు. రుణ ఒత్తిడులు, మానసిక పరమైనటువంటి చిత్త చాంచల్యం కూడా వీరికి కనబడుతూ ఉన్నది. తర్వాత ముఖ్యంగా బుధగ్రహాన్ని చూసినప్పుడు పదిహేను రోజులు ఆరవ స్థానంలో, పదిహేను రోజులు ఏడవ స్థానంలో బుధుని యొక్క సంచారం. అంటే బుధుడు ఆరవ స్థానంలో సంచరించినప్పుడు చక్కనైనటువంటి ఆలోచనలు బాగా పనిచేస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి మనకు తెలుసున్న విషయాన్ని కూడా మనం మర్చిపోయే మెమోరీ పవర్ లాస్ అయ్యే అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి.
తర్వాత గురుగ్రహాన్ని గమనించినప్పుడు వీరికి మరి గురుగ్రహము చతుర్థ స్థానంలో గురుగ్రహం ఉన్నాడు, అంటే గురువు యొక్క అనుకూల్యత లేదు. తర్వాత మరి శుక్రగ్రహము పంచమ షష్టమ స్థానం అంటే ఐదు ఆరు స్థానాల్లో ఉన్నాయి. శుక్రగ్రహం కొంతవరకు అనుకూలంగా ఉన్నాడు. ఏదైనా కూడా ఆలోచన వచ్చినప్పుడు భార్యాభర్తలు కలిసి ఆలోచించి పనిచేయడం శ్రేయస్కరంగా చెప్పవచ్చు వీళ్లకు. తర్వాత ముఖ్యంగా శనిగ్రహాన్ని చూసినప్పుడు జన్మంలో శని అనుకోనటువంటి ప్రమాదాలు, ఆకస్మికమైనటువంటి ప్రమాదాలు, యాక్సిడెంట్లు ఇటువంటి జరిగే అవకాశం ఉంది. ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా ఉండడం వీరికి శ్రేయస్కరంగా చెప్పవచ్చు. తర్వాత వీరికి మరి రాహువు పన్నెండో స్థానంలో, కేతువు ఆరవ స్థానంలో, కేతుగ్రహం యొక్క అనుకూలిత ఉంది కాబట్టి వీరికి మరి వీరిలో ఉన్నటువంటి నాలెడ్జ్ అనేది వీరికి ఉపయోగపడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు మనకు విశ్వావసునామ సంవత్సరంలో సంభవిస్తున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం ఏదైతే ఉందో మీనరాశి వారికి అశుభమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంది. కాబట్టి చంద్రుని యొక్క ఆరాధన తప్పకుండా మీరు చేయండి. ఏడవ తేదీ సెప్టెంబర్ ఏడవ తేదీన మీరు గ్రహణానికి ఉన్నటువంటి నియమాలు పాటిస్తూ దాన ధర్మం చేయండి. ఎనిమిదవ తేదీన లయకారుడైనటువంటి శివుని యొక్క అభిషేకం చేయండి. వీలైనంత వరకు దేవాలయాలలో అన్నదాన కార్యక్రమంలో పాల్గొనే అవకాశాన్ని కూడా మీరు తీసుకోండి. మీకు తప్పకుండా మరి ఈ సూచనలతోటి ఈ సెప్టెంబర్ మాసం అనుకూలంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఓం స్వస్తి.